Hi hello guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మేము మా చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము ఈరోజు. ఈరోజు నో టెంపుల్స్ అనమాట. ఈరోజు అయితే ఏ గుడికి వెళ్ళట్లేదు, మా చెల్లి వాళ్ళ హౌస్కి వెళ్తున్నాం. ఇంకా మా బాబు అయితే లెగిసాడు. మా సిస్టర్ అయితే ఇంకా పైకి వచ్చింది. తను మాకంటే ముందు లెగిసి కిందకి వెళ్ళిందనమాట. ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, తను శారీయా డ్రెస్సా అనే కన్ఫ్యూజన్లో ఉంది. డ్రెస్సెస్ అయితే చూసుకుంటుందన్నమాట, ఏం వేసుకోవాలి ఏంటా అని చెప్పి. మన ఆడవాళ్ళకి ఎన్నున్నా తక్కువే కదా. సో మా పాప అయితే రెడీ అయిపోయింది. మేమందరం కూడా రెడీ అయ్యి కిందకు వచ్చేసాం. ఈ మధ్యలో నేనైతే వీడియోస్ ఏం తీయలేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి కిందకైతే వచ్చేసాం మేము. కొంచెం మంచిగా ఉందని చెప్పి నేనైతే మా బాబుకి క్యాప్ అది పెట్టాను. ఇక్కడ నుంచి మేము మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే బండి మీద అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్, మా పాప, ఇంకొకళ్ళు బైక్ మీద అయితే వెళ్ళారు. ఇంకో బైక్ మీద. మేమైతే మా బావ బండి మీద అయితే వెళ్తున్నాము. నేను, మా అక్క, మా బావ, బాబు కూడా. ఇక్కడైతే మొత్తం విలేజ్ అనమాట. ఇది కూడా మేము వెళ్ళేది కూడా విలేజే, దీనికంటే అది ఇంకా విలేజ్ అనమాట. కానీ చాలా బాగుంటాయి. మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. మేము అందరం వెళ్తున్నాము. మా చిన్న బావ రాలేదు, ఇంటి దగ్గర కొన్ని వర్క్స్ ఉన్నాయని చెప్పి రాలేదనమాట మా చిన్న బావ. మేమైతే వెళ్తున్నాం. మా పిన్ని అయితే మమ్మల్ని అక్కడ బస్ ఎక్కించడానికి అయితే వచ్చింది పక్కనే. ఇంకా మేమైతే వ్యాన్ మాట్లాడుకుని వ్యాన్లో అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ మేము బయలుదేరిన దగ్గర నుంచి ఇక్కడికైతే వన్ అవర్ దాకా పట్టింది journey. One one and half hour దాకా పట్టింది. మేము రేణిగుంట నుంచి కాళహస్తికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఒకేసారి వ్యాన్ అయితే మాట్లాడుకున్నాం. ఫస్ట్ బస్కి వెళ్దాం అనుకున్నాం, కానీ బస్ ఇంకా రాలా, వ్యాన్ వచ్చింది. ఇంకా అది మాట్లాడుకుని అయితే మేము స్టార్ట్ అయిపోయాము అక్కడి నుంచి. ఇంకా కాళహస్తి దగ్గర నుంచి మా చెల్లి అయితే ఆటో పంపించింది వాళ్ళ ఊరికి వెళ్ళడానికి. ఇంకా మేము మా చెల్లికి ఫ్రూట్స్, ఫ్లవర్స్, బ్యాంగిల్స్ అవన్నీ తీసుకోవడానికి ఆగాము. ఇంకా అవన్నీ తీసేసుకొని మళ్ళీ ఆటో అయితే ఎక్కేసాము. ఇంకా మా చెల్లితో పాటు మాకు కూడా ఫ్లవర్స్ అయితే తీసుకున్నాము. మేము ముగ్గురం కూడా పెట్టుకున్నాం.
మా పాపకు కూడా షేర్ ఇచ్చాం మా దాంట్లోంచి పూలు. ఇంకా మా చెల్లి పంపించింది కదా ఆటో. ఇంకా మేము అడ్రస్ అయితే ఏం చెప్పవసరం లేదు, మాకు కూడా అంత తెలీదు. మేము మ్యారేజ్ అయినప్పుడు వచ్చాము, అప్పటి నుంచి ఇప్పటి వరకు రాలేదు మళ్ళీ. మేము అది కూడా నైట్ టైం వచ్చాము, మాకు అసలు అడ్రస్సే తెలీదు. మా పెద్దక్కైనా ఒక టూ టైమ్స్ అలా వచ్చిందంట, మేమైతే రాలేదు. ఇంకా ఇక్కడ విలేజ్ కూడా చాలా బాగుంది మా చెల్లి వాళ్ళ విలేజ్ అయితే. కాకపోతే కొంచెం దూరం మాత్రం రోడ్డు మంచిగా ఉండదు, ఒక టూ మినిట్స్ అంతే, two minutes or five minutes అంతే. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. మా చెల్లి వాళ్ళ హౌస్ అన్నమాట ఇది. ఇంకా అక్కడ చింత చెట్టు ఉంది, మా అక్కకి చింతకాయలు కావాలంటే కోసాము మేము కొంచెం. అట్లా వీడియోస్కి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాం. నేనైతే తనకే కోసాను, ఒక కేజీ కేజీన్నర దాకా కోపించుకుంది. నేను కొన్ని కోసాను, మా అక్క కొన్ని కోసుకుంది అనమాట. ఇంకా మా హస్బెండ్ మా బావ అయితే అన్నం తినేశారు. మా మరిది అయితే లేడనమాట, డ్యూటీకి వెళ్ళాడు. ఇంకా ఈవినింగ్ కల్లా వచ్చేస్తామని చెప్పి వెళ్ళాడనమాట ఫోన్ చేస్తే. ఇంకా మేము కూడా అన్నం తినేసాము. తను మా సిస్టర్ వాళ్ళ తోడికోడలు. ఇంకా మా చెల్లికి శారీ అది పెట్టడానికి అవన్నీ రెడీ చేస్తున్నాం అనమాట. నేను తను మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ టైం వెళ్ళానని చెప్పి తీసుకొని వెళ్ళాము. నేను రెడీ చేస్తున్నా, ఇంకా తను కూడా రెడీ అది చేస్తుంది అనమాట మాకు పెట్టడానికి. మేము ఫస్ట్ టైం వెళ్ళామని చెప్పి మాకు కూడా శారీస్ అవి తీసుకుంది. ఇంకా అది ఇది ఇది అది అని చెప్పుకుంటే అంటే ఇంకా ఉంటాయి కదా, ఒక్కొక్కటి మర్చిపోతాం అలా ఉంటుంది కదా. ఇంకా అన్నీ మాట్లాడుకొని అన్నీ సెట్ చేస్తాను అనమాట నేను. ఇంకా మా మరిది కూడా వచ్చేసాడు అప్పటికి. ఇంకా నేనైతే ఫస్ట్ మా చెల్లికి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా తర్వాత మా సిస్టర్ మాకైతే పెడుతుంది. ఫస్ట్ మా పెద్దక్కకి పెట్టింది, తర్వాత మా చిన్నక్కకి, తర్వాత నాకనమాట. ఇంకా బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటుందన్నమాట నా దగ్గర. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము మళ్ళీ రిటర్న్ అయిపోయాం. మళ్ళీ మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి వేరే ప్లేస్కి వెళ్ళాలి.
మా హస్బెండ్ మా మరిది అయితే బైక్ మీద వస్తామన్నారు. కొంచెం దూరం మాత్రం మా హస్బెండ్ మాతో పాటు ఆటోలో వచ్చాడు. ఇంకా అక్కడి నుంచి బైక్ మీద అయితే వెళ్ళారనమాట. మాకంటే ఫస్ట్ వెళ్ళిపోయారు. చూడండి విలేజ్ ఎంత బాగుందో, మొత్తం గ్రీనరీగా. నాకు ఇలాంటి అంటే చాలా ఇష్టం. ఇలా సిటీస్ వీటికంటే కూడా నాకు ఇలాంటివి అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తామో మా చెల్లి వాళ్ళ ఇంటికి. నెక్స్ట్ ఇంకా వాళ్ళే వస్తారనమాట. ఇంకా మా ఇంటి దగ్గరికి వాళ్ళే రావాలి. ఇంకా బస్ స్టాండ్ దగ్గర అయితే దిగేసాము. ఆటో నుంచి కాళహస్తి బస్ స్టాండ్లో అయితే దిగేసి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ బస్ ఎక్కి రేణిగుంటకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంకా బస్సులో ఎక్కువ వీడియోస్ ఏం తీయలేదు. ఇంకా మేమైతే ఇంకా రేణిగుంట దగ్గర దిగేసి మళ్ళీ మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అంతే మా పిన్ని వాళ్ళ దగ్గర ఉన్నది. మళ్ళీ అక్కడి నుంచి వేరే చోటుకి వెళ్ళాలని చెప్పా కదా,
అది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను, మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో టెంపుల్స్ అవి కూడా వెళ్తాము. సో అంతే video. Bye bye, thanks for watching, subscribe.